వేదవతి వైపు చూస్తూ వేదవతి వాళ్ళ అమ్మ ఇలా అంటూ ఉంటుంది. నిజంగా నీకు మంచి కోడలు వచ్చింది. నర్మదా ఇంటికి తగిన కోడలు, ఇంటి మీదకి ఏది రానివ్వదు అని చెప్పేసి అనేసరికి వేదవతి నవ్వుతూ ఉంటుంది. మీ ఇంటి మీదకి ఏదైనా రాకుండా చూడడానికి తను ఎంత దూరమైనా వెళ్తుంది, ఏదైనా చేస్తుంది అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక నర్మదా ప్రేమ అయితే వల్లి వాళ్ళ పెళ్లి చేసిన ఇంట్లోకి అయితే వెళ్తూ ఉంటారు. అక్కడ బయట ఫోన్ నెంబర్ ఉండడంతో ఫోన్ చేస్తూ ఉంటారు. నిజంగా నర్మదా నీకు తగిన కోడలు అని చెప్పేసి అనేసరికి అవునమ్మా అని చెప్పేసి వేదవతి నవ్వుతూ వాళ్ళ అమ్మతో అయితే చెప్తూ ఉంటుంది. వాళ్ళ అమ్మ చెప్పిన మాటలకి మురిసిపోతూ ఉంటుంది వేదవతి. ఇక ఇంటి బయట ఉన్న ఫోన్ నెంబర్తో నర్మద అయితే ఫోన్ చేస్తూ ఉంటుంది. అదేంటండి ఇల్లు ఖాళీగా ఉందా, ఇంటి బయట నెంబర్ ఉండడంతో ఫోన్ చేశాను అని అనేసరికి ఆ ఇల్లు ఎవరికైనా రెంట్ కావాలంటే ఇస్తామండి రోజుల్లో రోజుల లెక్క అని చెప్పేసి అంటూ ఉంటాడు. అదేంటిది ఇది మా భాగ్యలక్ష్మి పిన్ని వాళ్ళ ఇల్లు కదా అని అంటూ అనేసరికి ఆవిడ ఆవిడ పిల్లని చెప్తే ఇల్లు రెంట్కి ఇచ్చాము, ఆవిడ ఇల్లు ఇప్పుడు ముప్పై వేలు ఎగ్గేశారు కూడా అని అనేసరికి నర్మదా వాళ్ళు షాక్ అవుతూ ఉంటారు. ఇక వాళ్ళు వేదవతికి ఫోన్ చేస్తూ ఉంటారు. వేదవతి వల్లి మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నారా అని అనేసరికి ఆ అత్తయ్య అమ్మ వాళ్ళు ఇంటి దగ్గరే ఉన్నారు, ఏమండి అని చెప్పేసి అడిగేసరికి వాళ్ళు ఇంటి దగ్గరే ఉన్నారంటే అని చెప్పేసి వేదవతి ఫోన్లో టక్కున అనేస్తూ ఉంటుంది. అలా అనగానే ఒక్కసారిగా వల్లి షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఎవరికి చెప్తుంది అత్త అని చెప్పేసి అయితే చూస్తూ ఉంటుంది. ఇక అయితే అక్క మీ అమ్మ వాళ్ళు ఇంటి దగ్గరే ఉన్నారా అని నర్మదా అంటూ ఉంటుంది. ఒకసారిగా వల్లి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏమై ఏమై ఏమైంది అత్త అని చెప్పేసి అనేసరికి అక్క నేను మీ అమ్మ వాళ్ళ ఇంటి ముందే ఉన్నాను, ఒకసారి బయటికి రమ్మని చెప్పవా అని చెప్పేసి నర్మదా అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే ప్రేమ వల్లి ఏం చేయాలో తెలియక షాక్ అయి అలా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను ఏం చెప్పాలి అనేది అనుకునేసరికి బయట చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాను అక్క, ఇంటి దగ్గర ఎవరు బయటికి రాలేదు, ఒకసారి ఫోన్ చేసి రమ్మని చెప్పవా అని అనేసరికి శ్రీవల్లి అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటక్క ఫోన్ చే చేస్తావా అని అనేసరికి ఇక శ్రీవల్లి ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది. ప్రేమ అయితే అడ్డంగా దొరికిపోయింది కదా ఇంకేం చేస్తుంది అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక వల్లి ఏం చేయాలో అర్థం కాక సతమతం అవుతూ ఉంటుంది. ఇక ప్రేమ అయితే వాళ్ళ అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి బయటికి రమ్మని అయితే చెప్తూ ఉంటుంది పదే పదే.